2 రోజుల నుంచి కూడా Kamareddy జిల్లా కేంద్రంలో ఎడతెరిపి లేనటువంటి వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే నిన్న జిఆర్ కాలనీ, బతుకమ్మకుంట, ఇవే కాకుండా హౌసింగ్ బోర్డు కూడా ఇవన్నీ కూడా వర్షపు నీరు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. నిన్న రాత్రి 12, 12:30 దాదాపు రాత్రి 3 గంటల వరకు కూడా మేమందరం కూడా అప్రమత్తంతో ఉన్నాము. ఇక్కడ ఉన్న ప్రజలు మాకు మినిట్ టు మినిట్ ఫోన్ లో కూడా కాంటాక్ట్ లో ఉన్నారు. కొందరు కొందరు అవసరాలు బట్టి మేము తీర్చడం జరిగింది. పోలీస్ శాఖ వ్యవస్థ కూడా పూర్తి సహకారంతో పనిచేయడం జరిగింది. ఫుడ్ కూడా అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. దీంతో పాటు మా సొంత మేము హెల్ప్ లైన్ ద్వారా కూడా ఒక 4 అంబులెన్స్లు, 5 ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు కూడా సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వము మరియు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అప్రమత్తంతో ఉండి రాత్రి ఇప్పుడు కూడా కురుస్తున్న వర్షాన్ని కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. ఏదైనా ప్రజలు ఎమర్జెన్సీ అవసరం ఉన్నా మాకు కాంటాక్ట్ అవ్వడం వల్ల మేము వాళ్ళకు ఫుడ్ గానీ, అంబులెన్స్ సర్వీస్ గానీ, వాటర్ ట్యాంక్ గానీ, నీట్ ప్యాకెట్లు గానీ, వాటర్ బాటిల్ గానీ ఏది అవసరం ఉన్నా గానీ అందుబాటులో 24 గంటల నుండి ఇస్తామని ఈ పత్రికా ముఖం కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.